నేను మొన్న వెస్ట్ గోదావరిలో ఇలాగ మీటింగ్లు అన్నాను, జగన్మోహన్ రెడ్డి 420 నా కొడుకు అన్నాను. అంటే నా మీద కౌంటర్ ఇచ్చారు, ఏ ముఖ్యమంత్రిని నువ్వు వాడవరా 420 అంటావని. నేను అనలేదు, నేను అనలేదని చెప్తాను. ఈ సభలో ఇంత నిండు సభలో చెప్తాను. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా? సెల్ ఫోన్ తీయండి, బయట తీయండి, తీయండి ఒకసారి తీసి ఓపెన్ చేయండి. గూగుల్ కొట్టండి, 420 CM అని కొట్టండి, ఏమొచ్చింది చూడండి, ఏమొచ్చింది చూడండి అయ్యా. అంచేత ఏంటంటే అయ్యన్న పాత్రుడు 420 అనలేదు, గూగుల్ చెప్తుంది. గూగుల్ అయ్యన్న పాత్రుడు అబద్ధం ఆడినా గూగుల్ అబద్ధం ఆడదండి. ఓయ్, ఫోన్లో 420 అంటే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి 420 నా కూడా సీఎం మనకి మన తెలుగు వాళ్ళంతా ఎంత అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. రెండే విషయాలు సార్. నేను ఏమంటానంటే ఇక్కడ చాలా మోసం జరిగింది సార్. ఏంటో మోసం అంటే మీకు తెలుసు, 30 లక్షల ఇల్లు కట్టారని చెప్తాడు సార్. లేదు సార్, అన్ని లేవు. ఒకసారి రికార్డు చూపించమనండి. 30 లక్షల ఇల్లు కాదు, 20 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాడు. ఆ పునాదులు కూడా కట్టలేదు. ఒక్కొక్క ఇంటికి 1,80,000 రూపాయలు ఇస్తున్నాడు. ప్రధానమంత్రి గారు 19 సార్లు కలిసావు. లోపలికి వెళ్తాడు, తలుపులు వేసుకుంటారు, ఇద్దరు ఏం మాట్లాడేసుకుంటారు. బయటకు వస్తాడు, ఏం చెప్పడు. ప్రెస్ వాళ్ళకి కూడా ఏం చెప్పడు. ఒక్కొక్క వెళ్ళినప్పుడల్లా 20 నిమిషాలు లోపల మాట్లాడుకుంటున్నారు. మరి కాలు పిసికేస్తున్నాడో ఏం పిసికేస్తున్నాడో తెలియదు, కానీ మరి ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. మరి స్పెషల్ స్టేటస్ తేలేనందుకు నీకు ఎందుకు ఓటేయాలి జగన్ రెడ్డి? ఒకసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. సోదరులారా, రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తాను, నన్ను గెలిపించమన్నాడు. ఇవాళ రైల్వే జోన్ ఉందా తమిళ్లో అడగండి. మరి రైల్వే తేలేని నువ్వు ఓటేయాలని అడుగుతాను నేను. ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. సోదరులారా, భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ రాష్ట్రం చూడండి, రాజధాని ఉంది. మన రాష్ట్రానికి రాజధాని ఏదో మీరు చెప్పండి.
మన పిల్లలు చెప్పానండి, చదువుకున్న మేధావులు చెప్పండి, రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించలేనటువంటి దౌర్భాగ్యుడా నీకెందుకు ఓటేయాలి రా అని అడుగుతున్నాను ఇవాళ మీ అందరి ముందు. ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం చేస్తున్నాను. సోదరులారా, ఉద్యోగస్తులు ఉన్నారు పాపం. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళందరినీ మోసం చేశాడు. తమ్ముడు నేను గెలిచిన వెంటనే సిపిఎస్ అన్నాడు, సిపిఎస్ రద్దు అన్నాడు, ఏదో మాట ఇచ్చాడు. పాపం మాస్టర్లు అందరూ మొన్న ఎలక్షన్లో రెండు చేతులతో ఓట్లు వేసారు ఆడికి. ఈవేళ చూస్తే 4 సంవత్సరాలు అయిపోతుంది, మాస్టర్లు పట్టించుకున్న నాదులు లేడు. ఉపాధ్యాయులారా, ఇప్పటికైనా సరే అర్థమైందా జగన్మోహన్ రెడ్డి తాలూకు మోసం? అంచేత వచ్చి ఎలక్షన్లో రెండు చేతులతో 4 ఓట్లేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని గెలిపించమని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా నేను మనవి చేస్తానండి. అంతేకాకుండా సోదరులారా, ఉద్యోగస్తులు మన పిల్లలు చదువుకున్నారు. చంద్రబాబు గారి టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు అనేక కాలేజీలు పెట్టాం. మన పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు. చదువుకున్న పిల్లలు ఈవేళ బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, విదేశాల్లో కానీ బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు. నువ్వు ఒకటిగానే ఉద్యోగం ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? ప్రతి జనవరికి ఉద్యోగాలు ఇస్తా లేదా పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఎప్పుడైనా ఒక ఉద్యోగం ఇచ్చావా? మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఆడు దౌర్భాగ్యుడు, ఆడంటాడు Ayyanna Patrudu చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో. ఏమి ఇచ్చావురా బాబు అంటే మాంసం దుకాణాల్లోని, చేపల దుకాణాల్లోని, బ్రాందీ షాపుల్లో ఉద్యోగులు ఇచ్చేటట్టండి మహానుభావుడు. మరి చంద్రబాబు నాయుడు గారు IT ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి, దానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది. మీ అందరి తరపున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్, మిమ్మల్ని. మీరు మీ మంచితనం అతి మంచితనం అయిపోయింది సార్ మీది. ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు. దౌర్భాగ్య నా కొడుకు ఎంతమందిని అరెస్ట్ చేశాడు, ఎంతమందిని చంపాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాడు. నువ్వు ఎంతమంది బీసీలు చంపేశావు, నువ్వు ఎంతమంది ఎస్సీలు చంపేశావు, ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి అన్యాయం చేసావో మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. సోదరులారా, అధికారంలోకి వస్తే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారు మాట ఇచ్చావు. ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా? అంతేకాదు, కానీ పోలీసులు మీరు కూడా వినాలి, పోలీసులు కూడా మారాలి, మీరు మారాలా, తప్పదు. ప్రభుత్వం మారుతుంది, ఆపలేరు, ఎవరు ఆపలేరు, జన సమూహం ముందు ఉంది. అంటే పోలీసులు మారండి, ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వాన్ని సహకరించండి. మీకు కూడా మోసం చేశాడయ్యా, మీరు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు తెలుసా మీకు? మీ పోలీసులు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు, మీకు తెలుసా అని అడుగుతున్నాను నేను. మీ డబ్బులు, మీ కుటుంబ డబ్బులు తెప్పేస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు? దొంగోడికి సపోర్ట్ చేస్తారా? ముఖ్యమంత్రి కావచ్చు, దొంగోడు. సోదరులారా, ఒక మాట చెప్తాను ఈవేళ.